వైసీపీ నాయకుడు నందిగం సురేష్ను మంగళగిరి కోర్టు పోలీస్ కస్టడీకి అనుమతించింది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, నందిగం సురేష్ను ఎప్పటి నుంచి పోలీసులు ప్రశ్నించనున్నారు?
టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి ఘటనకు సంబంధించి అరెస్ట్ అయినటువంటి బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసు కస్టడీకి మంగళగిరి న్యాయస్థానం అనుమతించింది. ఈ నెల 15వ తేదీ నుంచి 17వ తారీఖు 17 వరకు కూడా 2 రోజుల పాటు ఆయన్ని విచారించవచ్చని చెప్పేసి కూడా కోర్టు అనుమతి మంజూరు చేసింది. ప్రస్తుతం ఆయన ఈ టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి కేసులో అరెస్ట్ అయినటువంటి నందిగం సురేష్ అంటే ఈ నెల 5వ తేదీన ఆయన పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన గుంటూరు జిల్లా జైల్లో ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ ఆయన్ను కస్టడీకి అనుమతించాలని చెప్పేసి మంగళగిరి గ్రామీణ పోలీసులు పిటిషన్ దాఖలు చేయగా దాన్ని రెండు సార్లు విచారించిన న్యాయస్థానం ఇవాళ తీర్పును చేసి ఇవాళ తీర్పును వెలువరించింది. ఈ నెల 15వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 17వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు విచారణ జరపవచ్చని చెప్పేసి మంగళగిరి న్యాయస్థానం తన తీర్పులో పేర్కొంది. ఆయన్ను ప్రస్తుతం జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీ ఉన్నటువంటి సురేష్ ను మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి పోలీసులు విచారించనున్నారు. అంటే దాదాపు ఆ 2 రోజులు కూడా ఆయన మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ లోనే సురేష్ ఉండాల్సి ఉంటుంది. తనతో పాటుగా ఆయన న్యాయవాది కూడా విచారణ సమయంలో ఉండేందుకు కోర్టు అనుమతి ఇచ్చింది. అంటే న్యాయవాది సమక్షంలో సురేష్ ను పోలీసులు విచారించనున్నారు. ఆ టీడీపీ కేంద్ర కార్యాలయానికి సంబంధించి దాడి జరిగిన సమయంలో దాదాపు 70 నుంచి 100 మంది వరకు ఆ దాడిలో పాల్గొన్నట్టుగా పోలీసులు వివరాలు సేకరించారు. ఆ దాడికి ప్రత్యక్షంగా పాల్గొన్నప్పటికీ ఆ వ్యూహకర్తగా ఆ వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఉండే ఆ దాడికి సంబంధించి అక్కడికి వైసీపీ మూకలను పంపించడంలో నందిగం సురేష్, అలాగే దేవినేని అవినాష్, లేలా రెడ్డి వీరందరూ కూడా క్రియాశీలకంగా ఉన్నారు ఈ దాడి వెనక అనేది పోలీసులు ఇప్పటికే ఆధారాలు సేకరించారు. అందులో భాగంగానే సురేష్ అయితే ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అజ్ఞాతంలో ఉన్నారు. వారిని కూడా అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు సురేష్ కీలకంగా ఇందులో ఉండడంతో సురేష్ నుంచి ఆ దాడికి సంబంధించి కీలక సమాచారం రాబట్టేందుకు అయితే పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
రైట్, ధన్యవాదాలు చంద్రశేఖర్.